హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? Welcome to Janu Kalisetti. Please friends, subscribe చేసుకోండి, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. వీడియో చూస్తున్నారు కదా, ఇది మేము నాగుల చవితి రోజు పుట్ట దగ్గర నాగేంద్ర స్వామి పూజ చేసుకొని వస్తున్నప్పుడు వీడియో. పూజ చేసే వీడియో అయితే లేదు, ఎప్పుడు ప్ర వీడియో ఉంటుంది కానీ ఈసారి అయితే తీయలేదు, ఎవరు వీడియో తీయలేదు. లాస్ట్లో మేమందరం కలిసి హారతి ఇచ్చే వీడియో ఫోటో ఫోటో ఉంటుంది. మా ఫ్యామిలీ అంతా కలిసి నాగుల చవితికి కొంచెం దూరం అందరం నడుచుకుంటూ వెళ్తామండి. వెళ్ళి నాగేంద్ర స్వామికి నీట్గా పూజ చేసుకుంటాము. అంటే చాలా పెద్ద ఫ్యామిలీ, పెద్ద ఫ్యామిలీ అయినప్పటికీ ఒక పుట్టలోనే కొంచెం కొంచెం మందిగా పూజ చేసుకుంటాం. ఒకేసారి అందరం కాకుండా కొంచెం కొందరు వెయిట్ చేసి కొందరు పూజ అయినాక అలా ఒకరు పూజ అయినాక ఇంకొకరు పూజ అలా చేసుకుంటాము. అందరం కలిసి లాస్ట్లో హారతి ఇచ్చి ప్రసాదాలు పంచుకుంటాము. చాలా బాగుంటుందండి నాగుల చవితి మా ఊర్లో అయితే. మా సైడ్ అయితే అసలు నిజంగా రియల్గా.